ఏ భేదము లేదని దేవుని వాక్యము మనందరికీ బోధిస్తున్నది ప్రియులారా. అయ్యలారా, ఇట్టి మానవులైన మనందరినీ ఆయన రక్షించడానికి దేవాతి దేవుడు పరలోకం నుండి భూలోకానికి వచ్చి ఉన్నాడు. రక్తము చిందించండి.
పర్మిషన్ తీసుకొని వచ్చారా? పర్మిషన్ లేకుండా ఎటు వస్తారు మీరు? దేవుని మాటలు అంటే ఇది మత ప్రచారం. మీరు చేసేది మత ప్రచారం. ఎవరిని నమ్మమంటారు ఒక మాట చెప్పండి.
దేవుని మాటలు మేము
ఎవరిని నమ్మమంటారు ఒక మాట చెప్పండి. యేసు ప్రభునే కదా నమ్మమంటారు. మీరు నమ్మమంటున్నది యేసు ప్రభునా కదా? అంటే అదేం దేని కిందకి వస్తుంది? మత ప్రచారం కిందకి వస్తుంది రాదా? ఆపండి ఫస్ట్, మీరు ఆపండి, మైక్ ఆపండి. నేను క్రైస్తవ్యం గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతా, మీరు సమాధానం చెప్తే నేను కూడా మతం మారుతా, ఓకేనా?
మారాల్సిన అవసరం
ఒక్క నిమిషం. నేను దేవుని నమ్ముతా, మతం మారను. నేను దేవుని నమ్ముతాను.
మారమని చెప్పడం
దయచేసి మైక్ ఆపండి.
సరేలే కానీ మారమని చెప్పడం లేదు.
మైక్ ఆపండి, మైక్ ఆపండి. మైక్ ఆపండి, మైక్ ఆపండి, మీరు మైక్ ఆపండి.
మత మార్పిడి కాదు ఇది.
మత మార్పిడి కాదు, నేను కూడా ఒప్పుకుంటాను. మంచి మార్గం, ఓకే, ఒప్పుకుంటాను. క్రైస్తవ్యం గురించి నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీరు నాకు సమాధానం చెప్పాలి.
చెప్పండి సార్.
చెప్తాను. హిందూ మతంలో లేని ఒక గొప్ప విషయం క్రైస్తవ్యంలో ఏముందో నాకు చెప్పండి. హిందూ మతంలో లేని గొప్ప విషయం ఒక్కటి క్రైస్తవ్యంలో నాకు చెప్పండి. ఒక్క విషయం చెప్పండి, వందొద్దు, వెయ్యొద్దు, ఒక్కటి చెప్పండి. చెప్పండి, హిందూ మతంలో లేని గొప్ప విషయం ఒక్కటి చెప్పండి. మీరు పాస్టర్లు ఉంటారు, తర్వాత పెద్దలు ఉంటారు, క్రైస్తవ పెద్దలు ఉంటారు. హిందూ మతంలో లేని గొప్ప విషయం క్రైస్తవ్యంలో ఒక్కటి చెప్పండి నాకు. చెప్పండి సార్. హిందూ మతంలో లేని గొప్ప విషయం ఒక్కటి చెప్పండి.
నేను హిందూ మతాన్ని గురించి చెప్పడానికి రాలేదు.
మీరు ఎట్లా ప్రచారం చేస్తారు? క్రైస్తవ మత ప్రచారం మా ఊర్లో పర్మిషన్ లేకుండా ఎట్లా వస్తారు మీరు?
పర్మిషన్ ఉంది నాకు.
ఏది చూపించండి.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నాకు ఇచ్చింది.
అంత సీన్ లేదు. మా ఊర్లో మా ప్రెసిడెంట్ పర్మిషన్ తీసుకోవాలి మీరు. ఊర్లోకి వచ్చేసరికి, మత ప్రచారం చేసేసరికి పోలీస్ స్టేషన్లో చెప్పి రావాలి, పలానా ఊరికి మేము మత ప్రచారానికి వెళ్తున్నాము, మాకు అనుమతి ఇవ్వండి అని పోలీస్ స్టేషన్లో చెప్పి రావాలి. మీరు ఎట్లా వస్తారు?
మేము వెళ్ళాలనా?
ఎట్లా వస్తారు? సరే, క్రైస్తవం గురించి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి నాకు, చాలా మైనర్.
ఇప్పుడు కాదులే మాకు.
చెప్పండి, మా హిందూ మతంలో లేని గొప్ప విషయం ఒక్కటి చెప్పండి.
నువ్వేమన్నా వ్యతిరేకించినావా?
ఒక్కటి చెప్పండి.
నీ మతాన్ని వ్యతిరేకి
మీరు చెప్పేది అదే, మీరు చెప్పేది అదే. మీ క్రైస్తవ ప్రకారం క్రైస్తవ నేను వ్యతిరేకించినారో లేదో నాకు తెలుసు, మీరు ఏం చేస్తారో.
మీ మతాన్ని వ్యతిరేకించిన
నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పండి.
చెప్పండి.
క్రైస్తవం ప్రకారం అన్యులు అంటే ఎవరు?
మేము నీకు ఇవన్నీ చెప్పేదానికి రాలేదు. మేము ఈ ప్రశ్న
మీరు దేవుని నమ్మమని చెప్తున్నారు కదా, దేవుని నమ్మమని చెప్తున్నారు కదా. మీరు అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు, నాకు తెలుసు క్రైస్తవ్యం గురించి. ప్రపంచ అంత అదో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి దయచేసి. మీరు దగ్గర రావద్దు, మీరు దగ్గర రావద్దు ఫస్ట్ దయచేసి.
అంటకూడదు మమ్మల్ని.
దగ్గర మేము అన్యులం కాబట్టి మమ్మల్ని అంటకూడదు మీరు. దయచేసి మీరు ఎస్సీనా బీసీనా? మీ కులం ఏం చెప్పండి.
ఎస్సీ.
SC, SC.
మరి సర్టిఫికేట్ తీసుకున్నారా? మరి సర్టిఫికేట్ తీసుకున్నారా?
అధికారం ఉంది.
బీసీసీ సర్టిఫికేట్ తీసుకున్నావా నువ్వు?
బీసీ సర్టిఫికేట్ ఉంది.
చూపించు.
ఏంటి చూపించు?
చూపించు.
నీకేమో అవసరం?
మా ఊర్లోకి ఎట్లా వస్తావయ్యా నువ్వు? మా హిందువులు అంటే మత మార్చడానికి వస్తావు నువ్వు? దేవాలయానికి దగ్గరగా వచ్చినావు, చెన్నకేశవ దేవాలయానికి దగ్గర నిలబడినావు. ఎట్లా నిలబడతావు నువ్వు? ఎట్లా నిలబడతావు? దేవాలయం, చెన్నకేశవ దేవాలయం దగ్గర నిలబడినావు. అసలు మత మార్పిడి కోసం, మీరు మత ప్రచారం కోసం మా ఊర్లోకి అనుమతి లేకుండా ఎట్లా వస్తారు?
మీరు దాన్ని ఆపేసి
ఆపను నేను, ఆపను, ఆపను, నేను ఆపను.
సరే, ఆపకుంటే మనం తీసుకోలే కానీ.
నేను ఆపను.
అంటే వెళ్ళిపోతారు అంతే.
వెళ్ళిపోము ఎందుకు? వెళ్ళిపోనేది కాదు అసలు విషయం. మీరు ఎట్లా వస్తారు మత ప్రచారానికి?
ఏంటి మత ప్రచారం?
కాదయా, కాదయ్యా, కాదయ్యా. రీజన్ ఉంది.
నువ్వెవరు అబ్జెక్షన్ చేయడానికి?
మా ఈ ఊరి పౌరుని నేను.
అబ్జెక్షన్ చేయడానికి?
ఈ ఊరి పౌరుని నేను. ఈ ఊరి పౌరుని నేను. ఈ ఊరి పౌరుని. మీరు పాస్టర్లు, హిందూ మతంలో లేని గొప్ప విషయం ఒక్కటి చెప్పండి క్రైస్తవ్యంలో.
ఎందుకు చెప్పాలా?
హిందూ మతంలో లేని గొప్ప విషయం ఒక్కటి చెప్పండి క్రైస్తవ్యంలో.
కాదు.
హిందూ మతంలో లేని గొప్ప విషయం ఒక్కటి, ఒక్కటి చెప్పండి క్రైస్తవ్యంలో.
నీ మతాన్ని
మీరు చెప్పమంటారా? నేను చెప్పమంటారా క్రైస్తవ్యం గురించి?
విమర్శించలేదు.
అమెరికాలో ఒక రాష్ట్రంలో స్కూళ్ళలో ఉండే లైబ్రరీలో నుంచి బైబిల్ తొలగించారు. కారణం ఏంది? కారణం ఏంది? మీరు బీసీసీ సర్టిఫికేట్ తీసుకొని రావాలి. నువ్వు దాడి చేయడానికి వస్తున్నావు నా మీదకి. నువ్వు దాడి చేయడానికి వస్తున్నావు నా మీదకి. అసలు మీరు బీసీసీ సర్టిఫికేట్ తీసుకోవాలి. మీరు బీసీసీ సర్టిఫికేట్ తీసుకొని రావాలి. ప్రెసిడెంట్ అనుమతి తీసుకోవాలి. పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకోవాలి.
బుద్ధి ఉంటే చెప్పుకోపో. నీ బుద్ధి ఉంటేనే చెప్పుకోపో.
ఇదే మాట మీద ఉండాలి, ఇదే మాట మీద ఉండాలి. నీ ఇష్టం వచ్చినట్టు మత ప్రచారం చేస్తావు, నీ ఇష్టం వచ్చినట్టు మత ప్రచారం చేస్తావు. మా హిందువుల రిజర్వేషన్లు దొంగతనంగా తీసుకున్న దొంగలు క్రైస్తవులు.
సర్లే, సర్లేనా?
అసలైన ఎస్సీ రిజర్వేషన్కు అర్హులం మేము, మతం మారని హిందువులం. క్రైస్తవ్యంలో ఒక్కటి చూపించండి, హిందూ మతంలో లేని గొప్ప విషయం ఒక్కటి చూపించండి. సవాల్, సవాల్. ఎవడు లేకున్నా కానీ ఒక్కడు చాలు, ఒక్కడు చాలు, ఒక్కడు చాలు. సింహం ఒక్కటి చాలు జింకలు వేటాడడానికి, నక్కలను వేటాడడానికి సింహం ఒక్కటి చాలు. నా వెనకాల ఎవరు ఉన్నా లేకున్నా నేను ఒక్కటి చాలు. మీరంతా నక్కలు, రిజర్వేషన్ తింటున్న దొంగలు, ఎస్సీ హిందువుల రిజర్వేషన్ తింటున్న దొంగలు, దొంగలు, దొంగలు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు దొంగలు. మీరు బీసీసీ సర్టిఫికేట్ తీసుకోవాలి, కన్వర్టెడ్ క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకోవాలి, అప్పుడే మీరు క్రైస్తవులు. ఎస్సీ హిందువుల రిజర్వేషన్ దొంగతనంగా అనుభవిస్తున్న వాళ్ళు క్రైస్తవులు.
పెద్ద దొంగలు మీరే.
పెద్ద దొంగలు మేమే అయినప్పుడు మా ఎస్సీ హిందూ అని ఎందుకు పెట్టుకుంటావు సర్టిఫికెట్లు? ఒక్కడు లేడు ఈ ఊర్లో ఎస్సీ కన్వర్టెడ్ క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకునేవాడు ఒక్కడు లేడు. రెండు చర్చిలు ఉన్నాయి, మూడు చర్చిలు ఉన్నాయి, ఇంకొక చర్చి రెడీ అవుతుంది. ఎట్లా వస్తారు మీరు మా ఊర్లోకి? అసలు మీరు బీసీసీ సర్టిఫికేట్ తీసుకొని రండి ప్రచారానికి. పోలీస్ స్టేషన్లో ప్రెసిడెంట్ దగ్గర పర్మిషన్ తీసుకొని రండి.
హిందూ మతంలో లేని గొప్ప విషయం ఒక్కటి చెప్పండి చాలు నాకు. ఒక్కటి, ఒక్కటి. అమెరికాలోనే క్రైస్తవ్యానికి దిక్కు లేదు, క్రిస్టియన్ దేశాల్లోనే క్రైస్తవానికి దిక్కు లేదు. మీరు పనిచేయడానికి బద్ధకమయ్యి మతం మారి పాస్టర్లుగా మారి జనాల్ని దోచుకుంటున్నారు దశమభాగాల పేర్లతో. చెప్పండి, మీ బైబిల్లో వాక్యాలను చెప్పమంటావా? లేవీకాండం 9వ అధ్యాయం చెప్పమంటావా? ఎన్ని ఉన్నాయో క్రైస్తవంలో బొక్కలు. అసలు బీసీసీ సర్టిఫికేట్ తీసుకొని రావాలి మీరు. ఏం చేస్తావో చేసుకోపో అంటావా నువ్వు? చేసుకో, ఏం చేసుకుంటావో చూస్తావు కదా అది కూడా. మిమ్మల్ని ఏం చేసుకుంటాం? మీ ఓట్ల కోసం అందరు మీకు సపోర్ట్ చేస్తున్నారు మతం మారిన వాళ్ళకు. రాజ్యాంగం ప్రకారం మీకు ఏ హక్కు ఉంది ఆ ఎస్సీ హిందూ సర్టిఫికేట్ తీసుకోవడానికి? చదివి వినిపించమంటావా? బైబిల్లో బొక్కలు వినిపించమంటావా? బైబిల్లో బొక్కలు ఒక్కటి చెప్పు, ఒక్కటి చెప్పు, ఒక్కటి చెప్పు. ఏ వెధవా, బయటికి రా, బయటికి రారా నువ్వు. రిజర్వేషన్ దొంగలు మీరు, రిజర్వేషన్ దొంగలు, ఎస్సీ హిందువుల రిజర్వేషన్ దొంగలు, ఎస్సీ రిజర్వేషన్ దొంగలు మీరు. మతం మారని మేమే ఎస్సీ హిందువులమే అసలైన ఎస్సీ రిజర్వేషన్ పొందడానికి అర్హులం.